Hello friends, ఈరోజైతే అండి లేడీస్ కోసం ఒక హెల్తీ రెసిపీతో వచ్చేసాను. సో మరి ఆడవాళ్ళకైతే అండి రక్తము చాలా తక్కువగా ఉంటుంది, ఇక అనేమియా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ హిమోగ్లోబిన్ తగ్గడం వల్ల మనకి చాలా సమస్యలు అయితే ఎదుర్కొంటూ ఉంటాం. సో మరి హిమోగ్లోబిన్ కంటెంట్ మన బాడీలో పెరగాలంటే మనం ఈ ఫ్రూట్స్ అవి కూడా తీసుకుంటూ ఉంటాం కదండి. మరి నాన్ వెజ్ లవర్స్ అయితే అండి ఫ్రూట్స్తో పాటు నేను చూపించే ఈ రెసిపీ కానీ మీరు తిన్నారంటే తప్పకుండా మీకు ఇన్స్టెంట్గా హిమోగ్లోబిన్ అనేది ఖచ్చితంగా పెరుగుతుందండి. ఈ రెసిపీ తిన్నాక మీరు టెస్ట్ చేసుకొని కూడా చూడండి. సో మరి ఒక్కసారి అయితే రెసిపీ అంతా చూసేద్దాం.
సో దీన్ని అయితే అండి మనము గోట్ spleen అంటాము ఇంగ్లీష్లో. ఇది మేక మాంసంలో దొరుకుతుందండి. తెలుగులో నెరడ, తిల్లి అంటారండి హిందీలో. ఇక ఇదైతే అండి ఈ విధంగా మనకి ముక్కలుగా ఉంటుందండి. మేమైతే ఇక్కడ హాఫ్ కేజీ అనేది ఆర్డర్ చేసుకున్నాము ఆన్లైన్లో. తీసుకొని మనం ఇది శుభ్రంగా రెండుసార్లు అయితే కడుక్కొని ఈ విధంగా చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ పైన బాండీ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, చిన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు, ప పచ్చిమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసి ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలన్నీ బాగా ఫ్రై అయ్యాక మనము జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది వేసుకోవాలండి, అల్లం వెల్లుల్లి పేస్టు. సో అది కూడా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకొని ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఈ నెరడ ముక్కలు అవి, ఈ ముక్కలు అనేది డైరెక్ట్గా మనం వేసుకోవాలండి. చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయి కదా, అందుకే అండి మనకి హిమోగ్లోబిన్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది దీంట్లో. ఇప్పుడు మనము పసుపు, ఉప్పు, తగినంత కారము మనకి ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవాలండి. సో అన్నీ యాడ్ చేశాక బాగా కాసేపు కలుపుకోవాలి. ఈ విధంగా కలిపాక ఇప్పుడు మనము కాసింత ధనియాల పొడి వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ రెండు టీ స్పూన్ ధనియాల పొడి అయితే వేస్తున్నాను. దాంతోపాటు ఒక టీ స్పూన్ మీట్ మసాలా కూడా వేస్తున్నానండి టేస్ట్ కోసము. ఇవన్నీ వేసుకొని బాగా ఈ విధంగా కలుపుకోవాలి. కలిపాక మనము కాసిని వాటర్ పోసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలండి. అంటే కాసేపు ఉడకాలి. ఇవి బాగా ఉడికాక ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు మనం చూద్దామండి. చూడండి ఆల్మోస్ట్ మనకి వాటర్ అనేది అయిపోవచ్చింది. ఇక డ్రైగా అయితే అవ్వాలండి. డ్రై అయ్యే వరకు ఉంచి బాగా తిప్పుకొని లాస్ట్లో మనం మిరియాల పొడి అయితే చల్లుకోవాలండి, పెప్పర్ పౌడర్ని. సో ఫైనల్గా అయితే అండి మనకి ఈ spleen fry అనేది రెడీ అయిపోయిందండి. నెరడ ఫ్రై బాగా టేస్టీగా అయితే ఉంటుందండి. సో కొత్తిమీర చల్లుకున్నామంటే ఇక ఫైనల్ రెసిపీ అయితే మనకి రెడీ అయిపోయింది. దీన్ని అయితే అండి మనము చపాతీలో కానీ పూరీలో కానీ తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇక హిమోగ్లోబిన్ అనేది మనకి ఇన్స్టెంట్గా అయితే పెరుగుతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.